నమస్కారం ఫ్రెండ్స్. మనమందరం ఒక ఆడపిల్ల పుట్టిందంటే టెన్షన్లోకి వచ్చేస్తాం. అంటే ఆమె సెక్యూరిటీ కానివ్వండి, ఆమె భవిష్యత్తు గురించి చాలా బెంగ పెట్టుకుంటాం. ఇవాళ రేపు మనము ఆడపిల్ల యొక్క భవిష్యత్తు ప్లాన్ చేసే విధానం కానివ్వండి, లేదా ఆమె కోసం ఫ్యూచర్ ప్రూఫ్ ఒక ప్లాన్ చేసే దాంట్లో మనము ఎడ్యుకేషన్కి చాలా ప్రాధాన్యత ఇస్తున్నాం. కానీ ప్రస్తుత తరుణంలో ఒక ఫీమేల్ లేదా ఒక గర్ల్ ఎడ్యుకేటెడ్ అయినా ఆమెకు తగ్గ ఎన్వైర్న్మెంట్ ఫ్యూచర్లో దొరుకుతుందో లేదో ఒక పెద్ద సందేహం. అంటే మనము ఎంత స్ట్రగుల్ చేసి ఆమెను చదివిపించినా అత్తారింట్లో ఆమెను ఆ చదువుకు తగ్గ జాబ్ చేయనిస్తారో లేదో అసలు మనకు తెలియదు. అయితే ఒక ఆడపిల్ల పుట్టగానే మనం ఒక సింపుల్ సేవింగ్ మెథడ్ని మనము ఇంప్లిమెంట్ చేసామంటే దాంతో అసలు ఆ అమ్మాయి యాభై ఏండ్లు వచ్చే వరకు మనం మనకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఆమె జీవితం సాఫీగా సాగేలా మనము చూడవచ్చు. దీన్నే ఎరవై సంసారం చేయి అనే స్కీమ్. అంటే అత్తారింట్లో ఒక ఎర వేసి ఆమెకు ఒక ఇన్కమ్ సోర్స్ చూపించి ఆమెకు తగ్గ మర్యాద మనమే ఇప్పించి ఆమె రెస్ట్, ఆమె బ్యాలెన్స్ లైఫ్ మనము ఎంచక్కా ప్లాన్ చేయవచ్చు. అంటే ఫ్యూచర్ ప్రూఫ్ ప్లానింగ్ ఒక ఆడపిల్లకు చేయొచ్చు. ఇది పెద్ద రాకెట్ సైన్స్ ఏం కాదు, జస్ట్ యాటిట్యూడ్ చేంజ్ చేసుకుంటే చాలు. కానీ ఈ స్కీమ్లో ఎవరు డబ్బు పెడతారో వాళ్ళు ఒకటి గమనించాలేమంటే, Either you choose this scheme to future proof your girl child. ఇంకోటి, ఈ స్కీమ్తో పాటు మీకు ఆ గర్ల్ చైల్డ్ యొక్క ఎడ్యుకేషన్ ఎక్స్పెన్సెస్ ప్లస్ అంటే డే టు డే ఎక్స్పెన్సెస్ ఇలాంటివి అడ్వాన్స్గా భరించే ప్లానింగ్ కూడా చేసుకోవాలి. ఈ స్కీమ్తో పాటు ఈ స్కీమ్తో పాటు పెళ్ళికి అయ్యే ఖర్చులు, అంటే మ్యారేజ్కి అయ్యే ఖర్చులు కూడా మనం ప్లాన్ చేసుకునే అవసరం ఉంటుంది. అసలు ఈ స్కీమ్ స్పెషాలిటీ ఏమంటే, ఇది డౌరీ అంటే ఈజీగా ఇచ్చే ఒక స్కీమ్. అంటే below middle class, middle class ఇలాంటి వ్యక్తులకు ఈ చిన్న యాటిట్యూడ్ చేంజ్తోని మనము ఒక డౌరీ సాఫీగా చెల్లించవచ్చు. అదేలాగా మనం తెలుసుకుందాం. ఒక ఆడపిల్ల పుట్టగానే ఇప్పుడు మనకు గవర్నమెంట్వి చాలా స్కీమ్స్ ఉన్నాయి. ఆ స్కీమ్స్ ఏమంటే మీరు కడుతూ బోండి, కడుతూ బోండి, కడుతూ బోండి, at the end of the tenure మీకు ఇంత బల్క్ అమౌంట్ వస్తుంది అని కొన్ని స్కీమ్స్ ఉన్నాయి. గవర్నమెంట్ స్కీమ్సే ఉన్నాయి. నేనేమంటా అంటే మనం ఎప్పుడు ఒక ఫ్లెక్సిబుల్ స్కీమ్ని ఎంచుకోవాలి. అంటే ఆ స్కీమ్ మన కంట్రోల్లో ఉండాలి. అలాంటి స్కీమే ఇది. మనం ఎందుకు మన కంట్రోల్లో పెట్టుకోవాలి స్కీమ్ అంటే, అన్టువర్డ్ ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే లేదా ఆ ఆడపిల్లకు ఈ స్కీమ్ వల్ల ఫ్యూచర్లో ఏదైనా అంటే లాభం అనిపించకపోతే, అంటే తనకే, అంటే ఆమె అంత చదువుకొని స్ట్రాంగ్గా అయి ఈ స్కీమ్ ఆమెకు అవసరం లేదు అనుకుంటే ఈ స్కీమ్ని మన వైపు డైవర్ట్ చేసుకునే ఆస్కారం ఉంది. అంటే ఈ స్కీమ్ అంతా టోటల్ మదర్ ఫాదర్ కంట్రోల్లో ఉండే స్కీమ్. ఈ స్కీము పెద్ద ఏమి ఇన్నోవేటివ్ కాదు, డిఫరెంట్ కాదు, జస్ట్ కొద్దిగా ఆలోచించండి మీరంతే. నేను ఈ స్కీమ్ ఎందుకు చెప్తున్నా అంటే, ఈ స్కీమ్ బ్లైండ్గా ఫాలో అయితే ట్వంటీ ఫిఫ్త్ ఇయర్ అమ్మాయి పెళ్లి చేస్తే ఆమెకు మీరు సిక్స్ ల్యాక్స్ క్యాష్ వరకట్నం ఇవ్వచ్చు. అంటే సిక్స్ ల్యాక్స్ క్యాష్ ఇచ్చి ఆమెకు మ్యారేజ్ చేసి పంపించేయచ్చు. ప్లస్ నెక్స్ట్ మంత్ నుంచి, అంటే మ్యారేజ్ అయిన నెక్స్ట్ డే నుంచి, నెక్స్ట్ మంత్ నుంచి ఆమెకు per month ten thousand per month ten thousand వచ్చేటట్టు చూసుకోవచ్చు. ఇది ఎలా అంటే పెద్ద దాంట్లో ఏం ఇన్నోవేషన్ లేదు, ఏం లేదు, జస్ట్ మీరు అబ్జర్వ్ చేయండి. ఆడపిల్ల పుట్టగానే ఆడపిల్ల పుట్టగానే ఏం చేయకండి, two thousand five hundred rupees per month Kisan Vikas పత్రాలు వేసేయండి. Two thousand five hundred per month Kisan పికా వికాస్ పత్రాలు వేసేయండి. ఇలా మీరు ఆ అమ్మాయి ఆ అమ్మాయికి అంటే twenty five years twenty five years వచ్చే వరకు ఎవ్రీ మంత్ మీరు two thousand five hundred Kisan Vikas పత్రలో ఇస్తూ పోండి. అంటే ఇది మీరు ఎక్స్పెన్సెస్గా చూ చూసుకోకండి. అంటే ఇది ఆమె ఫ్యూచర్ ప్రూఫ్ కావడానికి, ఆమెకు రేపు పెళ్ళైనాక జాబ్ చేసే పరిస్థితులు లేకపోయినా ఆమెకు ten thousand rupees per month under మీ కంట్రోల్లో ఆమెకు లభిస్తుంది. అంటే మీ దగ్గర ఉన్న సిక్స్ ల్యాక్స్ వరకట్నం ఇచ్చేస్తే అది అత్తారింటికి వెళ్ళిపోతుంది. కానీ ఎవ్రీ మంత్ నెక్స్ట్ మంత్ నుంచి ఆమెకు ten thousand per month every month ఆమెకు వస్తూ ఉంటుంది. అంటే ఆమెకు రేపు పెళ్ళైపోయినా జాబ్ చేయాలనే పెద్ద ప్రెషర్ ఉండదు. జాబ్ చేసే అంటే అప్పటి వరకు టెన్ థౌజండ్ వాల్యూ ఏముంటుందో మనకు అంత అందాజా లేదు, కానీ అట్లీస్ట్ చాయ్ పానీ ఆమె ఖర్చులు ఆమె భరించేది, లేదా చిన్న చిన్న సేవింగ్స్ చేసుకునే అంత ten thousand per month pension వచ్చేటట్టు ఆమెకు ఫిఫ్టీ ఇయర్స్ వరకు ఈ పెన్షన్ వస్తూనే ఉంటుంది. అది ఎలాగో చెప్తాను. అమ్మాయి పుట్టగానే ఆమె పేరున two thousand five hundred rupees Kisan Vikas Patra start చేసేయండి. అంటే ఎవ్రీ మంత్ ఇది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు కొనసాగాలి. కానీ at the end of twenty eighth year at the end of twenty eighth year మీ ఏం చేయాలంటే ఆ మంత్ ఆ ట్వంటీ ఎయిత్ ఇయర్ నుంచి నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ వరకు మీకు ఏ amount ten thousand per month అది కిస్ కిసాన్ వికాస్ పత్రలో డబల్ అయి వస్తుంటుందో అదంతా తీసుకొని పక్కకు పెట్టేయాలి. ఎంతవరకు? ఫైవ్ ఇయర్స్ వరకు. ఫైవ్ ఇయర్స్ అంటే ఎన్ని months? You can imagine, sixty months. Sixty months వరకు మీరు టెన్ థౌజండ్ పర్ మంత్ ఇలా మీరు అంటే క్యాష్గా సేవ్ చేయాలి సేవింగ్స్ అకౌంట్లో. అంటే ఆమెకు ఒక సిక్స్టీ అంటే సిక్స్ ల్యాక్స్ వరకు సిక్స్టీ మంత్స్లో ఆమెకు సిక్స్ ల్యాక్స్ క్యాష్ డిపాజిట్ అయిపోతుంది.
ట్వంటీ ఎయిత్ ఇయర్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ ఇయర్ వరకు ఆమెకు సిక్స్ ల్యాక్స్ క్యాష్ రెడీగా ఉంటుంది. అయితే ఈ సిక్స్ ల్యాక్స్ ఆమెకు డౌరీగా మీరు ఇచ్చేయచ్చు. అంటే డౌరీ కోసం స్పెషల్గా అప్పటిదప్పుడు స్ట్రగుల్ చేసే అవసరం లేదు. Dowry from the day day one నుంచి ఆమెకు ప్లాన్ చేయబడ్డది. So at the end of the twenty fifth year ఆమెకు సిక్స్ ల్యాక్స్ డౌరీ క్యాష్ ఇచ్చి ఆమెకు పెళ్లి చేసి పంపించవచ్చు. అయితే ఇంతకు సరిపోదు. ఆమె మర్యాద మనము అత్తారింట్లో కాపాడాలి అంటే ఆమెకు జాబు దొరికినా దొరకకపోయినా మనము మనం ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో మనం సేవింగ్ చేసినాం కదా, ఆ scheme next twenty fifth year తర్వాత నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్ వరకు, అంటే up to age forty five fifty వరకు కూడా ఆమెకు ఎవ్రీ మంత్ ఎవ్రీ మంత్ ఆమెకు టెన్ టెన్ థౌజండ్ ఇలా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు చేస్తాం కదా. అంటే ఆమె ఫిఫ్టీ ఇయర్స్ వరకు, ఆమె ఫిఫ్టీ ఇయర్స్ వచ్చే వరకు ఆమెకు ప్రతి నెల మీ కంట్రోల్లో ఉండే ఫండ్ నుంచి టెన్ థౌజండ్ రూపీస్ ఆమెకి ఇవ్వచ్చు. అంటే up to fifty years she'll be secure. అత్తారింట్లో ఆమె సెక్యూర్గా ఉంటుంది. అంటే మీరు చెప్తుండొచ్చు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయినాక టెన్ థౌజండ్ వాల్యూ ఏముంటుంది. నేనేమంటున్నా అంటే ట్వంటీ ఫిఫ్త్ ఇయర్ తర్వాత టెన్ థౌజండ్ ఏమైనా వాల్యూ ఉండనివ్వండి, మీరు ఆమెకు టెన్ థౌజండ్ పర్ ఇది పర్ మంత్ చెల్లిస్తూ ఉండాలి. అంటే ఆమెకు ఫర్ ఎగ్జాంపుల్ రేపు ఆమెకు మీ ఆస్తిలో భాగం ఎక్కువ రాకపోయినా, అరాకొరా భాగం వచ్చినా, లేదా అత్తారింట్లో ఏదైనా ప్రాబ్లం అయినా ఏమైనా, what she will lose is six lakhs. అంటే అత్తారింటికి ఇచ్చిన ఆరు లక్షలు నష్టపోతుంది. కానీ ఆమె అన్టువర్డ్ ఇన్సిడెంట్ ఏమైనా అయినా, ఏదైనా గూఫప్ అయినా ఆమెకు పక్కాగా ten thousand rupees per month ఆమెకు, అంటే ఆమె సర్వైవల్ కోసం, ఇప్పుడు ఆమె పిల్లలకు సర్వైవల్ కోసం అవన్నీ కాదు, ఓన్లీ ఆమె సర్వైవల్ కోసం పర్ మంత్ టెన్ థౌజండ్ వస్తూ ఉంటుంది. ఎప్పటి వరకు? ఫిఫ్టీ ఇయర్స్ వరకు. సో నేను చెప్పేది ఒకటే, మీరు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు మీరు every month two thousand five hundred Kisan Vikas పత్రలో వేసుకుంటూ పోతే వేసుకుంటూ పోతే ఆమె ఫిఫ్టీ ఇయర్స్ వచ్చే వరకు ఆమెకు ఈ అమౌంట్ చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. కానీ ఫిఫ్టీ ఇయర్స్కి ఈ స్కీమ్ ఎండ్ అయిపోతుంది, ఆమెకు నయా పైసా రాదు. అంటే ఆమె అత్తారింట్లో సెటిల్ అయి ఆమె పిల్లలు పెండ్లికి వచ్చే వరకు ఆమెకు టెన్ థౌజండ్ పర్ మంత్ తల్లిగారింట్లో కంట్రోల్డ్ ఫండ్ నుంచి వస్తూ ఉంటుంది. ఒకటే కేర్ ఏం తీసుకోవాలంటే తల్లిదండ్రులు ఈ ఫండ్ డిస్టర్బ్ కాకుండా చూసుకోవాలి. అంటే అలాంటి పర్సన్కి మీరు ఆథరైజ్ చేసి ఎవ్రీ మంత్ టెన్ థౌజండ్ ఆ అమ్మాయికి వచ్చేటట్టు up to fifty eighth year ensure చేసుకుంటే, అంటే సింపుల్గా ఆమె లైఫ్ అంటే చాలా సెక్యూర్గా లేకపోయినా కొంత సెక్యూర్గా అయితే ఉంటుంది. ప్లస్ ఆమెకు ఆరు లక్షల కట్నం ఇచ్చిన తృప్తి మీకు మిగులుతుంది. ఇంకా ఆరు లక్షలు ఎట్లా ఇస్తున్నారు? అప్పటిదప్పుడు ఫండ్స్ అరేంజ్ చేసే అవసరం లేదు. ఓన్లీ మ్యారేజ్ ఫంక్షన్ కోసం కావాల్సిన అరేంజ్మెంట్ మీరు చేసుకుంటే సిక్స్ ల్యాక్స్ క్యాష్, అంటే ఎవరైనా టెన్ ఇస్తా ట్వంటీ ఇస్తా అంటే మనం ఏం చేయలేం, కానీ సిక్స్ ల్యాక్స్ క్యాష్ ఇచ్చి మనము వరకట్నం ఇచ్చి ఆమెకు ఎంచక్కా పెళ్లి చేసి సెక్యూర్గా నెక్స్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు ఆ అత్తారింట్లో సెక్యూర్గా ఉండేటట్టు చేయొచ్చు. ఈ స్కీమ్ ఒక్కసారి ట్రై చేయండి. ఏం లేదు, ఫస్ట్ మంత్ నుంచి అమ్మాయి పుట్టగానే two thousand five hundred two thousand five hundred అంటే ఒక కిండర్ గార్డెన్ ఫీజు అనుకోండి. ఆ కిండర్ గార్డెన్ ఫీజు గిన మీరు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు కంటిన్యూ చేస్తే, వేరే స్కీమ్స్ కూడా ఉన్నాయి, ఆడపిల్లలకు కావాల్సిన గవర్నమెంట్ స్కీమ్స్, ఆ ఫండ్స్ ఈ ఫండ్స్ ఉన్నాయి. కానీ నేనేమంటా అంటే ఈ ఫండ్ టోటల్ మీ కంట్రోల్లో ఉంటుంది. అమ్మాయికి ఈ స్కీమ్ ఆల్టర్ చేసి కూడా ఇవ్వచ్చు. మీరు ఆరు లక్షల వరకట్నం ఇవ్వకపోతే ఈ సిక్స్ ల్యాక్స్ మీరు సిక్స్ ల్యాక్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్కి సిక్స్ ల్యాక్స్ మీరు కిసాన్ వికాస్ పత్ర తీసుకొని ఆమెకు హ్యాండ్ ఓవర్ చేయొచ్చు. అంటే అది ఇంకో నెక్స్ట్ టెన్ ఇయర్స్ వరకు ఆమె చేతిలో సెక్యూర్గా ఉండి tenth year she will get twelve lakh rupees in bulk. Twelfth year అంటే ఎప్పుడు? ఆమెకు పెండ్లై ట్వెల్వ్ ఇయర్స్ అంటే వాళ్ళ పిల్లలు అట్లీస్ట్ ఒక మా fifth class fourth class fifth class రాగానే వాళ్లకు ట్వెల్వ్ ల్యాక్ రూపీస్ బల్క్గా వస్తాయి. అంటే నేను ఒకటి చెప్పేది ఒకటే, స్కీమ్స్ ఏదైనా ఉండండి, ఒక స్కీమ్ టోటల్ పేరెంటల్ కంట్రోల్లో ఉండి ఆ స్కీమ్ ఎప్పుడైనా ఆల్టర్ చేయగలిగితే జీవితంలో అన్ని సిచ్యువేషన్స్ ఒకగా ఒకేలా ఉండవు, సిచ్యువేషన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. చేంజ్ అయ్యే సిచ్యువేషన్ కొద్దీ ఈ స్కీమ్ని డెఫినెట్లీ ఆల్టర్ చేయొచ్చు అని అందరికీ తెలియజేసుకుంటూ ఇలాంటి స్కీమ్లో మీరు ఇన్వెస్ట్ చేయండి. మీకు కావాల్స్తే వేరే ఫండ్స్లో కూడా ఇన్వెస్ట్ చేయొచ్చు, వేరే మెథడ్స్లో సేవ్ కూడా చేయొచ్చు ఆమె కోసం. కానీ only two thousand five hundred per month మీరు గిన ఆ ఆడపిల్లకు అలొకేట్ చేయగలిగితే, అంటే మీకేం ప్రాబ్లం లేకపోతే, వరకట్నం ఆరు లక్షలు ఇచ్చి యాభై ఏండ్ల వరకు ప్రతి నెల పదివేలు ఈజీగా చెల్లించి ఆమె లైఫ్ సెక్యూర్ చేయొచ్చు అని అందరికీ తెలియజేసుకుంటూ నమస్కారం.